మీషో నుంచి పార్సల్ ఇప్పుడే వచ్చింది. మామూలు రెగ్యులర్గా తెచ్చుకునేవి ఇవి. ఇంటికి క్లీనింగ్ క్లాత్స్ బాగా బాగా యూజ్ అవుతున్నాయి ఇవి. ముందు నుంచి ఇవే వాడుతుంది. దాదాపుగా దీంట్లో పది నుంచి పన్నెండు వరకు ఉంటాయి. మనం మామూలుగా ఇట్లా ఇలాంటి మసిబట్టలు వాడతాం కదా, దీనికంటే చాలా బెటర్ ఇవి. క్లీనింగ్ నీట్గా క్లీన్ అవుతాయి. గ్యాస్ స్టవ్ తుడిసేకి కానీ బండ్లు తుడుచుకునే కానీ చాలా బాగా పనికి వస్తాయి. చూపిస్తాను. కాదు, వారం కింద అయిపోయినాయి. దానికి వెనకనే ఆర్డర్ పెట్టినాను. ఇది వచ్చేదానికి నాలుగు రోజులు అయింది.
అయిపోలేదు, అయిపోలేదు.
అయిపోలేదు ఇంకా రెండు అట్లే తీసి పెట్టుకున్నావా?
తీసి పెట్టుకుని దాపెట్టుకున్నాను.
అయ్యా, నేను అయిపోయినాయేమో అనుకుని తెప్పిస్తాను, లేకపోతే ఇంక రెండు లేట్ చేసి
మీ పడగలను మీ నాయన లేదన్నా.
తీయండి జల్దీ. ఇవే
ఫోరు ఫోర్ టెన్ ఎంత తీయదు బయట.
ఎన్ని వచ్చినాయి? పది వచ్చినాయి. ఎన్నూట యాభై కాదు, నూట ఎనభై. ఇందో ఇట్లుంటుంది ఒక్కొక్కటి. ఒకటి వచ్చేసి నాకు తెలిసి ఒక టెన్ డేస్ పైనే వస్తుంది. ఇవన్నీ కలిపి టెన్ డేస్ అంటే ఇదంతా మూడు నెలలు, మూడు నుంచి నాలుగు నెలలు వస్తాయి ఇవన్నీ.